బీజేపీ వైపు నితీష్ చూపు. బీజేపీలో నితీష్ కుమార్, లాల్ ప్రసాద్ యాదవ్ ఆడి ఈడందరు జమ ఏమన్నారంటే narendramodiని గద్దె దించాలి, బీజేపీ లేకుండా చేయాలి దేశంలో. narendramodi ఏమంటాడు? narendramodi హిందుత్వం, ఆయన హిందూ దేవాలయాలకు ప్రాధాన్యం ఇస్తున్నాడు, ఆయన లేకుండా చేస్తామని గప్పాలు కొట్టిన గొప్ప లీడర్లు అందరూ కూడా చెల్లా చెదురైపోయారు. ఇప్పుడు మొత్తం ఎక్కడికక్కడ చెల్లా చెదురైపోయారు. కాంగ్రెస్ పార్టీతో కాంగ్రెస్ పార్టీతో కలిసి బీజేపీని ఓడగొడతాం, ప్రాంతీయ పార్టీలన్నీ కలిసి కలిసికట్టుగా ముందుకెళ్తే బీజేపీ narendramodiని దేశంలో లేకుండా చేస్తామని సొల్లు కబుర్లు చెప్పిన లీడర్లందరూ కూడా బీజేపీ శరణ్యం రా నాయన, ఈ కాంగ్రెస్తోనే అయ్యేది లేదు, సచ్చేది లేదు, కాంగ్రెస్తో జాతీయ రాజకీయాల్లో ఒరిగేది ఏమీ లేదు అనే కోణంలో నిన్న మొన్నటి వరకు బీజేపీని narendramodiని విమర్శలు చేసినటువంటి నితీష్ కుమార్ ఈరోజు జై modi అంటున్నాడు, జై బీజేపీ అంటున్నాడు. గతంలో modi సహకారంతోనే ఆయన ముఖ్యమంత్రి అయ్యిండు, బీజేపీ సహకారంతోనే ముఖ్యమంత్రి అయ్యిండు. మళ్ళా సొల్లు కబుర్లు చెప్పి బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. ఏదో చేయాలనుకున్నాడు. కాంగ్రెస్ పార్టీ తరఫున నన్ను ప్రధానమంత్రి అభ్యర్థిగా మిత్రపక్ష పార్టీలు, బీజేపీ వ్యతిరేక పార్టీల నుంచి నన్ను ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తారని కలలుగన్నాడు నితీష్ కుమార్. ఒకవైపు కలలుగన్నాడు నేనే ప్రధానమంత్రి అభ్యర్థి, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ నేనే ప్రధానమంత్రి అభ్యర్థి అన్నాడు, కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ నేనే ప్రధానమంత్రి, ఆ జాతీయ అధ్యక్షుడు ఆ పార్టీకి సంబంధించిన మల్లికార్జున ఖర్గే నేనే ప్రధానమంత్రి అంటాడు, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ నేనే ప్రధానమంత్రి అభ్యర్థి అంటాడు. ఆ ఇంతమంది ప్రధాన అభ్యర్థులు ఉన్న తర్వాత అది ముందర పడుతుంది. అందుకోసమే అది పెటాకులు అయిపోయింది వీళ్ళ బంధమంతా. ఈ క్రమంలోనే బీజేపీ వైపు మళ్ళీ నితీష్ కుమార్ చూడడం జరుగుతుంది, జై బీజేపీ అనడం జరుగుతుంది. ఈ సంబంధించిన వార్త ఒకసారి మనం గమనిస్తే బీజేపీ వైపు నితీష్ చూపు, ఇండియా కూటమికి గుడ్ బై, మళ్ళీ బీజేపీతో జేడీయూ జట్టు. అదే జరిగితే కూటమి విచ్ఛిన్నమే. బీహార్లో అధికార కూటమికి షాక్, లాలు నితీష్ పోటాపోటీ భేటీలు, అసెంబ్లీ రద్దు దిశగా పరిణామాలు. కాంగ్రెస్ సారథ్యంలోని విపక్ష ఇండియా కూటమికి రెండు రోజుల్లోనే మూడో భారీ దెబ్బ. కీలక భాగస్వామి అయిన జేడీయూ అధ్యక్షుడు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కూటమికి కట్టిస్ చెప్పేలా కనిపిస్తున్నారు. అవసరార్థపు గోడ దూకుళ్లకు పెట్టింది పేరైన ఆయన రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల ముంగిట యూటర్న్ తీసుకుని మళ్లీ బీజేపీతో జట్టు కట్టే దిశగా సాగుతున్నారు. ఈ దిశగా బుధవారం నుంచి జరుగుతున్న వరుస పరిణామాలతో బీహార్లో ఆర్జేడీ, జేడీయూ, కాంగ్రెస్ వామపక్షాల మహాగఠబంధన్ సంకీర్ణ సర్కారు కూడా కుప్పకూలేలా కనిపిస్తుంది. గఠబంధన్తో పద్దెనిమిది నెలల కలహాల కాపురానికి పులుస్టాప్ పెట్టి బీజేపీ మద్దతుతో మరోసారి సీఎం పీఠం కాపాడుకునే ప్రయత్నాలు నితీష్ ప్రయత్నాలకు నితీష్ పదును పెట్టారంటూ వార్తలు వస్తున్నాయి. ప్రతిగా ఆర్జేడీ కూడా జేడీయూతో నిమిత్తం లేకుండా మెజార్టీ సాధనకు ప్రయత్నాలకు పదును పెట్టింది. ఆ దిశగా జేడీయూ సీనియర్ నేతలతో నితీష్ ఇంట్లో గఠబంధన్లోని ఇతర పక్షాలతో ఆర్జేడీ చీఫ్ లాలూ ప్రసాద్ నివాసంలో పోటాపోటీ సమావేశాలకు సమావేశాలతో గురువారం బీహార్ రాజధాని పాట్నాలో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. నితీష్ నివాసంలో భేటీలో జేడీయూ ఎమ్మెల్యేలంతా పాల్గొన్నారు. ఇక లాలూ ఒకవైపు తన నివాసంలో భేటీ జరుగుతుండగానే మరోవైపు ఆర్జేడీకి చెందిన అసెంబ్లీ స్పీకర్ అవధ్ బిహారీ చౌదరితో కూడా ఫోన్లో మంతనాలు జరిపారు. దాంతో నితీష్ మరింత అప్రమత్తమయ్యారు. ఆర్జేడీకి ప్రభుత్వ ఏర్పాటుకు ఛాన్స్ ఇవ్వకుండా అవసరమైతే అసెంబ్లీని రద్దు చేయాలని కూడా ఆయన యోచిస్తున్నట్లు చెప్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో పశ్చిమ బెంగాల్లో కాంగ్రెస్తో పొత్తుండబోదని ఒంటరిగానే పోటీ చేస్తామని తృణమూల్ అగ్రనేత్రి తృణమూల్ కాంగ్రెస్ అగ్రనేత్రి అధినేత్రి ముఖ్యమంత్రి మమతా బెనర్జీ పంజాబ్లో ఆప్ది ఒంటరి పోరనని ఆ రాష్ట్ర సీఎం భగవంత్ మాన్ బుధవారం ప్రకటించడం తెలిసిందే. దాంతో ఒక్కసారిగా డీలా పడ్డ ఇండియా కూటమిలో బీహార్ తాజా పరిణామాలు మరింత కలవరం రేపుతున్నాయి. నితీష్ బీజేపీ గూటికి చేరితే విపక్ష కూటమి దాదాపు విచ్ఛిన్నమైనట్టు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో భారత జోడో న్యాయ యాత్రకు రెండు రోజుల విరామం ఇచ్చి ఢిల్లీ చేరిన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పరిణామాలన్నింటిపై పార్టీ నేతలతో మంతనాల్లో మునిగిపోయారు. మరోవైపు బీహార్ బీజేపీ చీఫ్ సమర్థ్ చౌదరి రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రి అశ్వని చౌబేతో పాటు జేడీయూ రాజకీయ సలహాదారు కేసీ త్యాగితో కూడా ఒకే విమానంలో కూడా ఒకే విమానంలో హుటాహుటిన ఢిల్లీ ఢిల్లీ చేరుకున్నారు. దాంతో హస్తినాలోనూ రాజకీయ వేడి తారాస్థాయికి చేరుతోంది. ఇక ఆది నుంచి కలహాల కాపురమే. బీహార్లో రెండు వేల ఇరవైలో ఏర్పాటైన మహాగఠబంధన్ సంకీర్ణ సర్కారు నిత్యం కలహాలమయంతోనే సాగుతూ వస్తుంది. ముఖ్యంగా తేజస్విని సీఎం చేసి తప్పుకోవాలని లాలు కొంతకాలంగా పట్టుబడుతుండటంపై నితీష్ గుర్రుగా ఉన్నారు. జేడీయూ తాజా మాజీ అధ్యక్షుడు లలన్ సింగ్ సాయంతో ఆ పార్టీ నుంచి డజన్ మంది ఎమ్మెల్యేలు లాగేసుకునేందుకు లాలు ఇటీవల గట్టి ప్రయత్నమే చేశారు. దాన్ని సకాలంలో పసిగట్టిన నితీష్ లలన్ కు ఉద్వాసన పలికి తానే పార్టీ అధ్యక్ష పదవి చేపట్టారు. ఈ ఉదంతంతో ఆర్జేడీతో విభేదాలు తారస్థాయికి చేరాయి. లాలు నితీష్ ఇద్దరికి రాజకీయ గురువైన బీహార్ దివంగత సీఎం కర్పూరి ఠాకూర్ శత జయంత్యుత్సవాల సందర్భంగా బుధవారం నితీష్ చేసిన వ్యాఖ్యలు విభేదాలకు మరింతగా ఆజ్యం పోశాయి. పార్టీలో కుటుంబాల పెత్తనాన్ని కర్పూరి తీవ్రంగా వ్యతిరేకించేవారన్న నితీష్ వ్యాఖ్యలు ఆర్జేడీని ఉద్దేశించిన వేనంటూ లాలు కుటుంబం మండిపడింది. నితీష్ అవకాశవాది అని తూర్పారబడుతూ లాలు కుమార్తె రోహిణి ఆచార్య ఎక్స్లో పెట్టిన పోస్టులతో పరిస్థితి రసకందాయంలో పడింది. నితీష్ పై ఆమె విమర్శలను రాష్ట్ర బీజేపీ అగ్రనేతలు తీవ్రంగా ఖండించడం, ఆ వెంటనే ఆ పార్టీతో జేడీయూ దోస్తీ అంటూ వార్తలు రావడం, నితీష్ లాలు నివాసాల్లో పోటాపోటీ సమావేశాల్లో తదితర పరిణామాలు వెంట వెంటనే జరిగిపోయాయి. గిరిరాజ్ చెణుగులు పదే పదే ఆర్జేడీపై అలగడం నితీష్ నితీష్ కు పరిపాటే అంటూ కేంద్ర మంత్రి బీజేపీ అగ్రనేత గిరిరా గిరిరాజ్ సింగ్ విసిరిన చెనుగులు గురువారం వైరల్గా మారాయి. నేను నే పుట్టింటికి వెళ్ళిపోతా, నువ్వు చూస్తూ ఉండిపోతావని పాడుతూ లాలును నితీష్ చీటి మాటికి బెదిరిస్తుంటారు. కానీ పుట్టింటి తలుపులు తనకు శాశ్వతంగా మూసుకుపోయానన్న వాస్తవాన్ని మాత్రం దాస్తుంటారంటూ తాజా పరిణామాలపై గిరిరాజ్ స్పందించారు. తెరపైకి మెజార్టీ లెక్కలు. నితీష్ బీజేపీ గూటికి చేరుతారన్న వార్తల నేపథ్యంలో బీజేపీ బీహార్ అసెంబ్లీలో బలాబలాలు మరోసారి తెరపైకి వచ్చాయి. రెండు వందల నలభై మూడు మంది సభ్యుల అసెంబ్లీలో మెజార్టీ మార్కు నూట ఇరవై రెండు, మహాగఠబంధన్ ప్రస్తుత బలం నూట యాభై తొమ్మిది, నలభై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్న జేడీయూ నిష్క్రమిస్తే ఆర్జేడీ డెబ్బై తొమ్మిది, కాంగ్రెస్ పంతొమ్మిది, వామపక్షాల పదహారుతో కూటమి బలం నూట పద్నాలుగు పడిపోతుంది. అప్పుడు మెజార్టీ మరో మెజార్టీకి మరో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అవసరమవుతారు. జితిన్ రామ్ మాంజీ సారథ్యంలోని హెచ్ఏఎం నాలుగు, మజ్లిస్ ఒకటి, స్వతంత్ర ఎమ్మెల్యే ఒకరు మద్దతు కూడా మద్దతు కూడగట్టిన నూట ఇరవై ఒకటికే చేరుతుంది. మెజార్టీకి మరో ఇద్దరు ఎమ్మెల్యేలు కావాలి. ఈ నేపథ్యంలో మాంజీ తదితరులతో పాటు జేడీయూ అసంతృప్త ఎమ్మెల్యేలతో కూడా ఆర్జేడీ చీఫ్ లాలు జోరుగా మంతనాలు జరుపుతున్నారు. ఈ నేపథ్యంలో ఆర్జేడీకి చెందిన స్పీకర్ పాత్ర కూడా కీలకంగా మారేలా కనిపిస్తుంది. మరోవైపు బీజేపీ జేడీయూ కలిస్తే నూట ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలతో మెజార్టీ మార్కును అలవోకగా దాటేస్తాయి. తద్వారా తానే సీఎంగా కొనసాగాలని నితీష్ భావిస్తున్నట్లు సమాచారం. కానీ అందుకు బీజేపీ సుముఖంగా లేదని, తమకే సీఎం ఛాన్స్ ఇవ్వాలని భావిస్తుందని చెప్తున్నారు. అందుకు నితీష్ అంగీకరించని అంగీకరించే పక్షంలో ఆయనను కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకుంటారని రాజకీయ వర్గాల్లో చర్చ కొనసాగుతుంది. బీహార్ అసెంబ్లీలో ప్రస్తుత బలబలాలు మొత్తం అసెంబ్లీ స్థానాలు చూస్తే రెండు వందల నలభై మూడు, ఆర్జేడీకి డెబ్బై తొమ్మిది, బీజేపీకి డెబ్బై ఎనిమిది, జేడీయూకు నలభై ఐదు, కాంగ్రెస్కు పంతొమ్మిది, వామపక్షాలకు పదహారు, హెచ్ఏఎంఎస్కి నాలుగు, మజ్లిస్కు ఒకటికి, స్వతంత్ర అభ్యర్థి ఒకరు.